నిర్మల్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని జిల్లా Collector అభిలాష అభినవ్ తెలిపారు. ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి హరికిరణ్తో కలిసి భైంసా పట్టణంలోని రావుల్ నగర్, ఆటోనగర్ ప్రాంతాలను పరిశీలించారు. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. గడ్డెన్నవాగు ప్రాజెక్టుకు ఇన్ఫ్లో అధికంగా రావడంతో గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదలడం జరుగుతోందని, లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ముందస్తు జాగ్రత్తల చర్యల్లో భాగంగా వారిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నామని, సహాయక చర్యల కోసం 9100577132 టోల్ ఫ్రీ నంబర్కు సమాచారం ఇవ్వాలని Collector తెలిపారు.
మన అంటే ట్రాన్స్పోర్ట్స్, రోడ్స్ అవన్నీ చాలా డ్యామేజ్ అయింది. కొన్ని లో లయింగ్ ఏరియాస్లో కూడా వాటర్ వచ్చింది. ఈరోజు మన గడ్డెన్వాగు ప్రాజెక్ట్ అండ్ గోదావరికి హైట్ కొద్దిగా, అంటే వాటర్ హైట్ కొద్దిగా హెవీ ఉంది. గోదావరిలో కూడా నీళ్ళు సర్ప్లస్ ఉంది. గడ్డెన్వాగు ప్రాజెక్ట్లో కూడా మన ఇన్ఫ్లోస్ చాలా హెవీ ఉన్నాయి కాబట్టి ప్రాజెక్ట్స్ గేట్స్ మార్నింగ్ నుంచి 5 గేట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు కొన్ని గేట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది కాబట్టి యాజ్ అ ప్రికాషనరీ మెజర్ నేను, స్పెషల్ ఆఫీసర్ గారు, సబ్ Collector గారు మన ఇక్కడ రాహుల్ నగర్, ఆటో నగర్ ఇది లో లయింగ్ ఏరియాస్ విజిట్ చేయడం జరిగింది. ఇది అవన్నీ ఏరియాస్లో ప్రతిసారి మన గేట్స్ ఓపెన్ చేస్తే వాటర్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇది అవన్నీ లో లయింగ్ డౌన్ స్ట్రీమ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇది ఏరియాస్ మన అడ్వాన్స్గా ప్రికాషనరీ మెజర్స్తో ఎవాక్యుయేట్ చేయడం జరుగుతుంది. అందువలన ఇక్కడ రావడం జరిగింది. అందరితో రిక్వెస్ట్ ఏమంటే ప్రాజెక్ట్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ కూడా ఉంటుంది. అది కూడా మన తహసీల్దార్స్ అందరూ అలర్ట్లో ఉన్నారు. పంచాయత్ సెక్రటరీస్ ద్వారా అదే ప్రాజెక్ట్ పక్కన విలేజెస్కి కూడా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కొన్ని అడ్వాన్స్గా మన ఇవాక్యుయేషన్ చేయడం జరుగుతుంది. అందరూ కోఆపరేట్ చేయాలి. అండ్ ఈ రోజు కూడా మన నిర్మల్ డిస్ట్రిక్ట్లో ఆరెంజ్ అలర్ట్ ఉన్నాయి కాబట్టి సిటిజన్స్ కూడా కొద్దిగా అలర్ట్ ఉండాలి. మన పబ్లిక్ అడ్వైజరీస్ ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తున్నాము, ఎప్పుడు ఎప్పుడు మీకు పబ్లిక్ అడ్వైజరీస్ వస్తూనే ఉంటుంది. పబ్లిక్ అడ్వైజరీస్ కూడా ఖచ్చితంగా ఫాలో చేయండి. జిల్లాలో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదో ఇష్యూ ఉంటేనే ఇమీడియట్గా కంట్రోల్ రూమ్లో మీరు కాల్ చేయాలి. అండ్ ఎప్పుడైనా ఏదో ఇష్యూ ఉంటేనే మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ప్రస్తుతానికి there is no issues here. Only evacuation అడ్వాన్స్గా సేఫ్టీ మెజర్స్ కోసం ఇక్కడ రావడం జరిగింది. ప్రస్తుతానికి ఇది కొద్దిగా సేఫ్ ఉంది.
మీరు చాలా మట్టుకు గ్రామాల్లో జల
మన ఒక బ్యాచ్ ఆఫ్ బటాలియన్ పంపడం జరిగింది. అక్కడ కూడా అడ్వాన్స్గా మన రిమూవల్ అంటే పబ్లిక్ ఇవాక్యుయేషన్ చేయడం జరుగుతుంది. సో అది కూడా ప్లాన్లో ఉంది. వాళ్ళు ఆన్ the way ఉన్నారు.